నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, చాలాసార్లు వింటూ ఉంటాం, శిశువు జన్మించిన తర్వాత జాతకం చూపెట్టగానే వెంటనే కొంతమందికి మాత్రం మేనమామకి గండం వచ్చిందని, లేకపోతే తండ్రికి, తల్లికి ఇట్లా అని చెప్పి వింటుంటాం, వాళ్ళకి సంబంధించిన రిలేషన్లో ఎవరికో ఒకరికి గండం అని చెప్పి.
అవునమ్మా. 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 అవును.
ఇది నిజంగా ఇట్లా పుడతారా గురువుగారు? శిశువు జన్మించడంతో ఎవరికో ఒకరికి ప్రమాదం రావటం ఇదంతా ఏంటి?
హ్మ్.
వినటానికైతే ఇదంతా ఒక చాదస్తం, మూఢనమ్మకము అట్లా అనిపిస్తుంది. ఇదంతా ఉందంటారా?
వాస్తవమమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే ఇక్కడ జననకాల దోషము అనేటటువంటిది ఒకటి ప్రస్తావన రావాలి. జననకాల దోషము అంటే ఏంటి అంటే గనక మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ప్రపంచంలో ఏ జీవి పుట్టినా, క్రిమి కీటకాల నుండి మానవుడి వరకు ఏ జీవి పుట్టినా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే జన్మించడం సాధ్యమవుతుంది.
ఓకే.
అయితే ఈ యొక్క పుట్టుక అనేటటువంటి దానికి అర్థం ఏంటి అంటే గనక మనిషి ఏ నక్షత్రంలో పుడతాడో, ఏ లగ్నంలో పుడతాడో దానిని పట్టుకొని ఆ మనిషి యొక్క భవిష్యత్తు, అతని యొక్క ప్లానెటరీ పొజిషన్ అంతా కూడా బేస్ చేసుకొని ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. అప్పుడు ఆ మనిషికి పుట్టినటువంటి శిశువు ఆడైనా సరే మగైనా సరే పుట్టినటువంటి శిశువుకి జననకాల దోషము అని చెప్పేసి ఒక ప్రస్తావన వస్తుంది. జననకాలం అంటే ఏంటంటే ఇరవై ఏడు నక్షత్రాలలో కొన్ని కొన్ని నక్షత్రాలకు దోషము అనేటటువంటి దోషము అంటే అర్థం ఏంటి? అతని జీవిత కాలంలో జరిగేటటువంటి నెగిటివ్స్ని దోషము అని అంటాము. ఒక పిల్లవాడు మూలా నక్షత్రంలో పుట్టాడనుకోండి, మనకు ముఖ్యంగా పెద్ద దోషాలు ఏంటి అంటే గనక మూలా నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము. ఈ మూడు నక్షత్రాలు మూడు నక్షత్రాలలో పుడితే గనక వాళ్ళకు తప్పకుండా శాంతి పరిహారం చేయాలి. అంటే దీనిని జనక జననకాల దోషము అని అంటారు. అంటే ఇరవై ఏడు నక్షత్రాలలో ఏ నక్షత్రంతో పుట్టినా తప్పనిసరిగా చేయించవలసినటువంటి క్రతువు ఏంటంటే రుద్రాభిషేకం చేయించాలి, ఆంజనేయ స్వామికి సింధురార్చన చేయించాలి.
ఓకే.
అలాగే పుట్టినటువంటి శిశువు యొక్క మొహం ఏదైతే ఉంటుందో అది నూనెలో చూడాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక మూలా నక్షత్రంలో కానీ జ్యేష్ఠ నక్షత్రంలో కానీ పుట్టినటువంటి పిల్లలకు ఏంటి అంటే కనుక తప్పకుండా వాళ్లకు మండపారాధన ఉంటుంది. మండపారాధన అంటే నవగ్రహ పూజ, అలాగే కలశ స్థాపన, ఏ నక్షత్రంలో పుట్టాడో ఆ నక్షత్రానికి పూజాది క్రతువులు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. ఎందుకు అని అంటే కనుక ఆయా నక్షత్రాలలో పుట్టినటువంటి జాతకులకు ఆరోగ్యం బాగా లేకపోవడం కానివ్వండి, ఎలా పెరిగి పెద్ద అవుతూ ఉంటారో వాళ్ళ యొక్క విధానాలలో కానీ వాళ్ళ యొక్క ఆలోచనలో కానీ ఎన్నో రకాలైనటువంటి మార్పులు రావడం కానీ, కొన్ని మీరు అన్నారు మేనమామ గండము అని చెప్పేసి, ఆ పుట్టినటువంటి పిల్లల ద్వారా మేనమామలకు కానీ లేదా తల్లికి కానీ ఏదైనా ఇబ్బందులు ఏర్పడడం కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు జరిగే అవకాశాలు పుట్టినటువంటి శిశువుని పట్టుకొని ఏర్పడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
కొంత కొంతమందికి పుట్టినటువంటి పిల్లలను బట్టి కూడా తండ్రి యొక్క జాతకం కానీ తల్లి యొక్క జాతకం కానీ మారేటటువంటి స్వభావాలు కనిపిస్తాయి. అంటే కొంతమందికి ఎలా అంటే గనక ఈ మధ్యకాలంలో నేను విన్నటువంటిది ఏంటంటే, ఒక కుటుంబంలో ఒక శిశువు జన్మించగానే తల్లికి తండ్రికి అదృష్టం కలిగి రావడం, అంటే వ్యాపారంలో అభివృద్ధి కలిగి రావడము, ఆకస్మిక ధనలాభం రావడము, లేదా కోర్టులో ఉన్నటువంటి ఆస్తులు కలిసి రావడము, కొంతమందికి ఇలాంటి అదృష్ట యోగాలు కలుగుతాయి ఆ కుటుంబానికి.
హ్మ్. అవును.
అంటే తండ్రికి జరిగితే ఆ కుటుంబం మొత్తానికి జరిగినట్టే. కొంతమందికి ఎలా ఉంటాయంటే పుట్టినటువంటి పిల్లవాడిని బట్టి, పుట్టినటువంటి జాతకాన్ని బట్టి ఒక ఆడగాని మగగాని శిశువు కనుక పుడితే ఆ ఇంట్లో ఏదో ఒక నష్టం జరగడము, లేదా అదే సమయంలో తండ్రి చనిపోవడం కానీ, లేదా తల్లి చనిపోవడం కానీ, లేదా రోడ్డు ప్రమాదాలు జరగడం కానీ, లేదా సంపాదించింది ఆస్తి ఆస్తి నష్టం జరగడం కానీ, ఇలా లేదా బంధువర్గంలో విరోధం ఏర్పడడం, ఇలా ఏదో ఒక సమస్యలు మొదలవుతాయి.
హ్మ్.
అంటే అప్పటి వరకు లేనటువంటి సమస్యలన్నీ కూడా జనన కాలంతో ఒక శిశువు పుట్టడం సమయాన్ని బట్టి ఇన్ని ఇబ్బందులు వచ్చాయి. అంటే దీనిలో ఇబ్బందులు ఉన్నాయి, పాజిటివ్ ఉంది, నెగిటివ్ కూడా ఉంది.
హ్మ్.
అంటే ఆయా పుట్టినటువంటి బిడ్డను పట్టుకునే సమయాన్ని బట్టి దాన్ని మనం ఏమంటాము, దోషము అని అంటాము. కానీ అవన్నీ దోషం అంటే అర్థం ఏంటి, నీకు జరిగేటటువంటి పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఈ రెండింటిని దోషము అని పరిగణలోకి తీసుకుంటాము.
హ్మ్.
అందుకే ఈ గండాలు అంటే అర్థం ఏంటి అంటే, నీకు రా జీవితకాలంలో నువ్వు పుట్టినప్పటి నుండి నువ్వు చనిపోయేంత వరకు నీ జీవితంలో వచ్చే గండాలు కానీ, ఇబ్బందులు కానీ, విపత్తులు కానీ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అని తెలిపేటటువంటిది నక్షత్ర జ్యోతిష్యాలయం. ఆ నక్షత్ర జ్యోతిష్యాలయంలో ఎలా ఉంటుంది అంటే గనక, నువ్వు పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి నీ యొక్క స్వభావము, అంటే నువ్వు ఎలా ఆలోచిస్తావు, నీ ఎదుగుదల, నీకు ఏ ఏ టైం పీరియడ్లో నీకు బ్యాడ్ పొజిషన్ ఉంది, ప్లానెటరీ పొజిషన్లో బ్యాడ్ ఆర్ గుడ్ రెండు పొజిషన్స్ ఉంటాయి.
హ్మ్.
నీకు ఏ దశ వచ్చినప్పుడు నువ్వు టాప్ పొజిషన్లోకి వెళ్తావు, మళ్ళీ నీకు బ్యాడ్ దశ అంటే నీకు ఒక నెగిటివ్ థింక్ వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ ఎలా కిందికి పడిపోతావు అని తెలియజేసేటటువంటి సూచనలన్నీ కూడా ఈ యొక్క నక్షత్రంలో ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అంటే పుట్టినటువంటి శిశువుకి నక్షత్రానికి సంబంధం ఉంటుంది కాబట్టి గుడ్ ఆర్ బ్యాడ్ అని తెలియజేయడానికి ఇలాంటి గండాలు, దోషములు అనే పేర్లు వాడుతూ ఉంటాము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ శాంతి పూజలు చేయించకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు జరుగుతాయా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయమ్మా.
ఆ!
ఎందుకు జరుగుతాయి? ఇప్పుడు ఉదాహరణకు నాకు ఒక వ్యాధి వచ్చిందండి. ఆ వ్యాధి వచ్చింది అని తెలిసి కూడా నేను దానికి ట్రీట్మెంట్ చేసుకోకుండా అది అలాగే పెట్టుకుంటే ఏమవుతుంది, ఆ వ్యాధి ముదిరి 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 మన ప్రాణానికి హాని చేస్తూ ఉంటుంది.
అవును.
అలాగే ఒక శిశువుకి నక్షత్ర ఇరవై ఏడు నక్షత్రాలకు దోషమనేటటువంటిది మనకు ఈ యొక్క సనాతన ధర్మంలో ధర్మసింధువులో చెప్పారు ఏ నక్షత్రానికి ఎలాంటి క్రతువులు చేసుకోవాలి.
హ్మ్.
కానీ అన్ని నక్షత్రాలకు కాకుండా కొన్ని నక్షత్రాలకు ప్రధానంగా ఈ నక్షత్ర అశ్విని నక్షత్రంలో పుడితే తల్లికి తండ్రికి గండం అని చెప్పేసి, మూలా నక్షత్రంలో పుడితే మేనమామ గండం అని చెప్పేసి, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టడం అనేటటువంటి ద్వారా తల్లికి తండ్రికి గండం అని చెప్పేసి, కొంతమందికి మేనత్తల గండం అనేటటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి అత్త గండం అని చెప్పేసేసి, ఇలా కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అంటే అవి చేసుకోవడం ద్వారా వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో లేదా వాళ్ళ నుంచి వచ్చే నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది.
అంటే కొంతవరకేనా గురుగారు?
కొంతవరకు ఏ శాశ్వతంగా ఏది ఉండదమ్మా, నువ్వు కర్మ ఫలితం అనుభవించవలసిందే.
శాశ్వత హ్మ్.
అంటే కొంతవరకు అని ఎందుకన్నానంటే కనుక గొడ్డలితో పోయేదాన్ని భగవంతుడు గోటితో తీసేస్తాడు. పెద్ద యాక్సిడెంట్ అయ్యేది ఉంది, చిన్న సైకిల్ ప్రమాదంతో తప్పించేస్తూ ఉంటాడు.
ఓకే.
అంతే తప్ప కర్మ ఫలితం తప్పించుకోవడం నేనే కాదు భగవంతుడికి కూడా సాధ్యపడదు అంత. ఎందుకంటే దీనికి చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. త్రేతాయుగంలో శ్రీరాముడు వాలిని చెట్టు చాటుని చంపాడని చెప్పేసేసి, ద్వాపర యుగంలో ఆ శిక్షను అనుభవించడానికి శ్రీకృష్ణుడు ఒక అడవిలో పడుకొని ఉంటే ఒక బో అడవిలో ఉండేటటువంటి సంచరించేటటువంటి వాడు వాలిగా పుట్టి అతని అతడు ఒక లేడీ అనుకొని బాణం వదిలితే కరెక్ట్గా ఆ యొక్క బాణం వెళ్ళి శ్రీరా అది శ్రీకృష్ణుడి యొక్క బొటన వేలకు తగులుతుంది. ఆ బొటన వేలికి తాకడంతో ఆ యొక్క అడవి మనిషి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బోయవాడు వెంటనే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, క్షమించండి, నేను జింక అనుకొని కొట్టానంటే ఇందులో నీ తప్పేం లేదు, నేను త్రేతాయుగంలో చెట్టు చాటు నుండి నిన్ను చంపాను కాబట్టి అదే బాణముతో ఈ రోజున నా వేలిని నీ బాణంతో కొట్టావు కాబట్టి నేను కర్మఫలం నుండి విముక్తి పొందాను.
హ్మ్. హ్మ్.
అలా అంటే గొడ్డలితో పోయేదాన్ని గోటితో తీసేస్తాడు అని దాని యొక్క అర్థం తప్ప కర్మ ఫలితం is not a impossible, ఎవ్వరూ తప్పించుకోలేరు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే దాన్ని ఉపశమనం పొందడానికి మాత్రమే ఈ క్రతువులు ఈ పూజలు తప్ప ఇందులో నేను ఈ పూజ చేశాను కదా ఇక దీని నుంచి నేను తప్పించుకుంటాను, ఈ పూజ చేశాను కదా ఇక నాకు ధనం వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఐశ్వర్యం, మెరాకిల్స్ ఏమీ ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్మ ఫలితం నుండి ఉపశమనం పొందడానికి మాత్రమే ఇలాంటి పూజాది క్రతువులు తప్ప వేరే పెద్ద చెప్పుకోదగ్గటువంటి మెరాకిల్స్ ఏమీ ఉండవమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.